Okay sir. లగండి. లగండి. అన్నయ్య.
ఓకే కదా? ఓకే, ఓకే, రోలింగ్ పెట్టేసుకోండి. ఎమ్మెల్సీ అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి అని చెప్పేసి.
అన్నాలు పట్టుకోండి.
ఓకేనా?
సార్, పట్టుకోండి, పట్టుకోండి. ఒకసారి, ఒకసారి పట్టుకోండి.
అనే, ఓకే కదా?
గాడి సత్యనారాయణ.
ఏ, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడకండి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ శాస్త్ర మండలి ఎన్నికలు పూర్తయ్యాయి. మరి ఈ ఎన్నికల్లో ఉపాధ్యాయ, అధ్యాపక మరియు మిత్ర సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ గెలుపుకి అవకాశం కల్పించారు. కాబట్టి ఈ గెలుపులో భాగస్వాములైనటువంటి మరి అన్ని ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, మరి పిఆర్టీ సంఘ పక్షాన్ని కూడా మరి పనిచేసినటువంటి మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విజయం ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏదైతే నాకు మిత్ర సంఘాలన్నీ కూడా సిద్ధాంతాలు కూడా పక్కన పెట్టి నా గెలుపు కోసం మద్దతు ఇచ్చి మరి ఈరోజు ఈ గౌరవం దక్కడానికి బాధ్యత నాకు అప్పచెప్పడానికి కారణమైందో వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వ సంస్థల్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు, ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు మరి నేను పరిష్కారం చేయడం కోసం నా వంతు కృషి నేను చేస్తానని, మరి అందరికీ అందుబాటులో ఉంటానని, ఉపాధ్యాయ సమస్య పరిష్కారమే ధ్యేయంగా నేను పనిచేస్తానని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much అండి. అంటే మొదటి ప్రాధాన్యత ఓటుతో వచ్చినట్లయితే సారు వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రెండో ప్రాధాన్యత అవడం వల్ల అది పర్మిషన్ కోసం పైకి రాశారు. మరి అక్కడ నుంచి టెక్నికల్గా అక్కడ నుంచి ఆన్సర్ రావడం లేట్ అయింది, ఆలస్యమైంది, అందుకే వెయిట్ చేసాం. మరి నేను వచ్చి మీతో మాట్లాడి మా కార్యకర్తలు కలుసుకుంటాను కలెక్టర్ గారిని అడిగాను. అడిగితే మరి విత్ పర్మిషన్ రాకుండా, అనౌన్స్మెంట్ అవ్వకుండా, అఫీషియల్ డిక్లేర్ అవ్వకుండా మీరు మీడియా దగ్గరికి వెళ్ళి మరి చెప్పడం కరెక్ట్ కాదు, మీ వల్ల మీరు అఫీషియల్ వెళ్ళకూడదు, ఇప్పుడు వచ్చి సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకున్నాక మీరు ఏదన్నా చేయండి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారి సూచనల మేరకు నేను కూడా వెయిట్ చేస్తూ మరి మీరు ఇక్కడ ఉన్నారు, మా కార్యకర్తలందరూ కూడా మరి చాలా మంది దూర ప్రాంతం నుంచి వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా మరి సర్టిఫికేట్ రాకుండా మరి నేను అఫీషియల్గా వచ్చి మరి మీకు ప్రకటించకుండా నేను వెళ్ళకూడదు కాబట్టి అది వచ్చాకే మీ దగ్గర రావడం జరిగింది.
శ్రీనివాస్ గారు, అసలు ఇక్కడ మేజర్గా మీ గెలుపు అనేది ఇప్పుడు రెండు రాజకీయ పార్టీల మీద ఒక వివాదాన్ని సృష్టిస్తుంది. ఏం చెప్తారు అసలు? మీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రాజకీయ పార్టీకి మీకు సంబంధం ఉందా ఏంటి అసలు?
నాది 2007 నుంచి ఇప్పుడు వరకు నేను ఉపాధ్యాయ ప్రతినిధిగానే, ఎమ్మెల్సీగానే, ఎక్స్ ఎమ్మెల్సీగానే పనిచేశాను తప్ప నేను రాజకీయ పార్టీల పరంగా ఎప్పుడు కూడా నేను పనిచేయలేదు.
అచ్చెన్నాయుడు గారు ఒక మాట అంటున్నారు, శ్రీనివాసులు నాయుడు ప్రచారం కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫోటోలు పెట్టుకుని చేస్తారని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీని గురించి
జనరల్గా ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉంటారో, ప్రధానమంత్రిగా ఎవరైతే ఉంటారో, రాష్ట్రపతిగా ఎవరైతే ఉంటారో అవన్నీ కూడా పెట్టుకుంటాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు, మా డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కాబట్టి మరి ప్రచారంలో మరి మా పాంప్లెట్లు కానీ లేదా మా డైరీలో ఉంటాయి కామన్గా, అంతే తప్ప మరొక ఉద్దేశం కాదు.
మీకు ఈ రాజకీయ పార్టీలకి ఈ గెలుపుకి ఎట్లాంటి సంబంధం?
నీకేం కావాలి బ్రదర్?
ఏం సంబంధం లేదు.
నీకేం కావాలి చెప్పి చెప్పేస్తాను. నేను చెప్తాను, ఉపాధ్యాయుల తరఫున పోటీ చేశాను, ఉపాధ్యాయ సంఘాల తరఫున నేను గెలిచాను, ఉపాధ్యాయ సంఘాలకి బాధ్యుడిగా ఉన్నాను నేను.
క్లారిటీ కోసం.
ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ప్రధాన ఓటు మీ ప్రత్యర్థికి, రెండో ఓటు మీకు వేయాలని చెప్పేసి కూడా కొంచెం ప్రచారం జరిగింది. అది కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
అది కింద వరకు మరి వచ్చిందో లేదో నాకు తెలియదు. మరి మేమైతే మాత్రం ఉపాధ్యాయ సంఘాల పక్షాన మరి మేము ముందుకి వెళ్తూ వచ్చాము. అందులో భాగంగానే ఈరోజు ఈ రకంగా జరిగింది.
చివరిలో రఘువర్మ గారి రెండో పదంతో ఓటు కూడా మీకు క్రోడీకరించి రావడం వల్ల ఇన్ని ఓట్లు మీకు వచ్చాయని చెప్పేసి లెక్కలు చెప్తున్నాయి. ఓవరాల్ గా మీరు ఏమంటారు? అంటే ఎవరెవరు మీకు పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేశారంటే?
ఏదైనా ఉపాధ్యాయులు ఎన్నిక, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నేను, ఉపాధ్యాయుల తరపున నేను ఎన్నికయ్యాను. ఉపాధ్యాయ సంఘాల సపోర్ట్ తోటే నేను గెలిచాను.
తొలి ప్రాధాన్యత ఎందుకు కావాలి? ఎందుకు వచ్చింది? తొలి ప్రాధాన్యత ఎందుకు స్పష్టంగా తేలేకపోయారు మీరు?
ఇప్పుడు రకరకాల పరిచయాలు ఉంటాయి. ఎలక్షన్ అన్నప్పుడు రకరకాల సమీకరణాలు ఉంటాయి. ఆ సమీకరణలు మనం అనుకున్నట్టుగా రాకపోవచ్చు, కానీ ఇక్కడ సమీకరణలు ఏమైనా గెలడమే ముఖ్యం. నా ఉపాధ్యాయుల అందరి సహకారంతో నేను గెలిచాను. సో ఉపాధ్యాయుల రుణం తీర్చుకోవడానికి నేను పనిచేస్తాను.
అందరంటే ఏపీటీఎఫ్ వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారంటారా?
ఏపీటీ 1938, ఆపస్, ఎస్టియు, RUPPA, అలాగే PET association, tribal welfare సంఘాలు, AT Adivasi టీచర్స్ association, BTA, ఇలాగ మొత్తం చాలా సంఘాలు, అలాగే ప్రైవేట్ యాజమాన్యాలు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీలు, మొత్తం విద్యా సంస్థలు అన్నీ కూడా మద్దతు ఇచ్చాయి.
అంటే రఘువర్మ గారికి చేసిన ఏపీటీఎఫ్ మీకు సపోర్ట్ చేసిందా పరోక్షంగా?
రఘువర్మ గారు ఏపీటీఎఫ్లో రెండు వర్గాలు.
అవునవును.
1938 అనేది బాలకృష్ణం గారి వర్గం. బాలకృష్ణం గారి వర్గం మాకు సపోర్ట్ చేసింది పిఆర్టీయు సంఘానికి. సో నాది మాతృ సంస్థ పిఆర్టీయు. పిఆర్టీయు సంఘానికి మిత్ర సంఘాలన్నీ క్రోడీకరించడం వల్ల ఈ విజయం సాధ్యమైంది.
మరి అతనికి వేసిన ఫస్ట్ ప్రాధాన్యత ఓటు మీకు సెకండ్ ప్రాధాన్యత ఓటు కూడా వచ్చాయి.
ఓటింగ్ అనేసరికి టీచర్ తాలూకా పనితీరు బట్టి ఉంటుంది, మా పనితీరు బట్టి ఉంటుంది. నాయుడు గారు, శ్రీనివాస నాయుడు వస్తే ఆయన పని చేస్తారు నమ్మకంతో సంఘం వేరైనా సిద్ధం, ఒకటో వస్తే రెండు నాకు వేయచ్చు. ఈ ఈ ఓటు ప్రయారిటీ ఓటు.
మూడోసారి సార్, మూడోసారి ఎన్నికయ్యారు, ఏం చెప్తారు ఫైనల్ గా చెప్పండి.
ఈ ఎన్నిక ద్వారా నాకు ఎవరైతే మద్దతు ఇచ్చి ఈరోజు గౌరవం దక్కడానికి బాధ్యత నాకు కల్పించారో వారందరి రుణం తీర్చుకోవడానికి, ఈరోజు ఉపాధ్యాయులు ఎవరైతే నా గెలుపులో భాగస్వాములై నా పక్షాన్ని నిలబడి ఈ గౌరవం దక్కించారో వారి రుణం తీర్చుకోవడానికి, ఇంతకు ముందు 12 సంవత్సరాలు నేను పనిచేసిన దానికంటే ఇంకెక్కువగా కష్టపడి పనిచేసి వారి సమస్యలన్నీ ఏవైతే ఈరోజు సమస్యలు పేరుకుపోయి ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీర్చడం, వారు నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నా నమ్మకాన్ని కాపాడుకోవడం నా బాధ్యత.
సార్, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారా? ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
కాదు స్వామి, ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, ఎవరు కలెక్టర్ గారు ఉంటే ఆ కలెక్టర్ గారి దగ్గరికి కదా మనం వెళ్తాం. కలెక్టర్ గారు వేరని మనం వెళ్ళడం మానేయం కదా. పని ఇక్కడ ఉపాధ్యాయ రిప్రజెంట్ పట్టుకొని ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తాం, కామన్ కదా అది.
సార్, ఓవరాల్గా పోలైన ఓట్లలో తమరికి ఎన్ని ఓట్లు వచ్చాయి?
ఓవరాల్గా పోలేనప్పుడు 9,200 చిల్లర మాకు ఫిగరు కరెక్ట్గా ఎగ్జాక్ట్ తెలియదు, మీకు వాట్సాప్ పెడతారు సార్ వాళ్ళు. ఆ ప్రకారం నాకు వచ్చాయి. రెండో ఓటుకి, ఫస్ట్ ఓటుకి ఇంకా కొంత 800 750 తక్కువ ఉందని చెప్పి దానికోసం మళ్ళీ రఘువర్మ గారిని కూడా ఎలిమినేట్ చేస్తే అవి కూడా కలిపితే 12,600 వచ్చాయి.
సార్, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఒక అభ్యర్థిని బలపరిచినప్పటికీ ఆ అభ్యర్థిని కాదని మిమ్మల్ని గెలిపించారు. అంటే ఉపాధ్యాయులు ఏమైనా ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా ఉన్నారనే భావన ఏమైనా
అది నాకు తెలియదు.
అవన్నీ ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ ఒకటే,
ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతుందనే అంచనా
ఉపాధ్యాయుడు నా మీద అభిమానం.
ఉపాధ్యాయులకి నేను ఈరోజు కొత్త కాదు, నేను ఫ్రెష్ క్యాండిడేట్ కాదు, నేను 12 సంవత్సరాలు పనిచేశాను ఎమ్మెల్సీగా. మళ్ళీ 6 సంవత్సరాలు కొన్ని మార్పులో భాగంగా నేను దూరం అయ్యాను. సో మళ్ళీ ఇప్పుడు నా ఉపాధ్యాయులు నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఉపాధ్యాయుడితో నాకున్న రిలేషన్ బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి దీన్ని బట్టి నేను గెలిస్తే వాళ్ళకి సాయం జరుగుతుందనే నమ్మకం బట్టి, అంటే ఇక్కడ ఉపాధ్యాయుడు కోరుకునేది ఏంటంటే దానికి కావాల్సిన సమస్య తీరడం కావాలి, ఆ తీర్చే నాయకుడు కావాలి. ఆ నాయకత్వం నాకు అవకాశం ఇచ్చారు, దీన్ని నేను ఉపయోగించుకొని వాళ్ళకి రుణం తీర్చుకునే పని నేను చేస్తాను.
ఒకవేళ మీరు పెట్టిన సమస్యలు కానీ మీరు పెట్టిన రిప్రజెంటేషన్స్ కానీ ప్రభుత్వం సానుకూలంగా పరిగణలోకి తీసుకోకపోతే రేపు పొద్దున్న దాన్ని ఏమైనా విభేదించేటువంటి అవకాశం, ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుందా మీ టీచర్లు?
గత 12 సంవత్సరాల్లో తప్పనిసరిగా సామవేద దండోపాయాలని రకాలు ఉంటాయి. మా పిఆర్టీయు సంఘం, మిత్ర సంఘాలు అందరూ కూడా మద్దతు ఇచ్చిన సంఘం కూర్చొని సమస్యను ఏ రకంగా పరిష్కరించుకోవాలన్నది చర్చించి, ఇప్పుడు ఇంతకుముందు అయితే నేను ఒక్క నిర్ణయం తీసుకోగలను, ఇప్పుడు మిత్ర సంఘాలు కూడా నాకు జత అయ్యాయి కాబట్టి అందరూ కలిసి సమిష్టి నిర్ణయం తీసుకొని మేము ముందుకెళ్ళి సమస్య సాధనే లక్ష్యంగా మేము ముందుకెళ్తాం.
పిఆర్టీ తరపు గోపి గారు మాట్లాడండి, మీ నాయకులు ఎవరు మాట్లాడారు? పిఆర్టీ తరపు.
ఉత్తరాంధ్ర సంబంధించిన మూడు ఉమ్మడి జిల్లా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎమ్మెల్సీ టీచర్స్ కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయింది. ఈరోజు పొద్దున 8 గంటలకు స్టార్ట్ అయిన ప్రక్రియ దాదాపు 8 గంటల సాయంత్రం వరకు కొనసాగింది. ఈ ఎన్నికల్లో గాదె శ్రీనివాస నాయుడు గారు ఎక్కువ ఓటు పొంది విన్నర్గా డిక్లేర్ చేయడం జరిగింది. మామూలుగా ఎమ్మెల్సీ ఎన్నికలకైతే ఈసీ వారు ఒక పర్మిషన్ తీసుకుని మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనము 8, 8:30 కల్లా పూర్తి అవగానే కూడా వెంటనే మనము పర్మిషన్ కోసం రాయడం జరిగింది. పర్మిషన్ రాగానే వారికి ఎలక్షన్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో మీరు చూస్తే దాదాపు 10 మంది బరిలో ఉండేవారు. ఎన్నికల్లో 92.4% పైన ఓట్లు నమోదైనాయి. దీనికి పూర్తి స్థాయిలో సహకారం అందించిన టీచర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కౌంటింగ్ ప్రక్రియ, ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ కూడా చాలా పీస్ఫుల్గా, ట్రాన్స్పరెంట్గా జరగడానికి పూర్తి సహకారం అందించిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమాచారాన్ని ఎప్పటికెప్పుడు ప్రజల మధ్యలో తీసుకువెళ్ళి ఎక్కువ ఓటింగ్ శాతం రావడానికి అనుకూలంగా మనతో పాటు కలిసి పనిచేసిన పాత్రికేయ సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ఈ చెల్లని ఓట్లు 659 ఏ విధంగా చెల్లని ఓట్లు అయ్యాయి సార్ జనరలైజ్గా?
జనరల్గా వాళ్ళు టిక్ పెట్టడం ఒకటే ప్రిఫరెన్స్ ఇద్దరికి ముగ్గురికి పెట్టడం, ప్రిఫరెన్స్ సరిగా మార్క్ చేయకపోవడం, కొన్ని సందర్భాల్లో వాళ్ళు రోమన్ న్యూమరల్ కానీ నంబర్ కానీ వేయకుండా పూర్తిగా వర్డ్స్లో రాయడం, ఇలాంటి కారణాల వల్ల మెజారిటీగా మనము రిజెక్ట్ చేయడం జరిగింది. Thank you.
Thank you sir.